అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం ఆగస్టు మాసం 3వ తేదీ ఆదివారం రోజున సింహరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. సింహరాశి వారి యొక్క ఆర్థిక స్థితి అనుకూలంగా ఉంటుంది. అవసరానికి ధనం లభిస్తుంది. వృత్తి ఉద్యోగ విషయాలలో చర్చలు ఫలిస్తాయి. ఆప్తుల నుంచి వివాదాలకు సంబంధించినటువంటి కీలక సమాచారం లభిస్తుంది. చేపట్టినటువంటి పనుల్లో జాప్యం తొలగిన ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వివాదాలకు సంబంధించినటువంటి ఆప్తుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. వృత్తి వ్యాపారంలో మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. సంతాన విద్యా విషయాలు సంతృప్తిని కలిగిస్తాయి. సమాజంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది. గృహంలో శుభ కార్యక్రమాల పరమైనటువంటి ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఒత్తిడిని అధిగమిస్తారు. ప్రారంభించినటువంటి పనిలో ఏకాగ్రతగా పనిచేస్తారు. ముందు చూపుతో వ్యవహరిస్తారు. సమస్యలు తగ్గుముఖం పడిన మీ యొక్క రంగాలలో ఓర్పు సహనంతో ముందుకు సాగుతారు. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో ఆనందంగా పనిచేస్తారు. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఆటంకాలు తొలగిన గత అనుభవంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాది రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. కుటుంబంలో అభిప్రాయ భేదాలు తొలగున మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపార యోగాలు ఏర్పడిన మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. విశేషమైనటువంటి కృషితో అనుకున్న దాన్ని సాధిస్తారు. పట్టుదలతో పనిచేస్తారు. కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది. అదేవిధంగా ఆర్థికంగా మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. కార్యసిద్ధి విశేషంగా ఏర్పడి నూతన అవకాశాలను చేజిక్కించుకుంటారు. మీ యొక్క లక్ష్యాలు నెరవేరడం. అదేవిధంగా కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఒక పనిని అట్టకేలకు పూర్తి చేస్తారు. సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. పట్టుదలతో మరువలేనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. ఆత్మవిశ్వాసంతో పనిచేసి మంచి ఫలితాలను సాధిస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతో విజయాలను సాధిస్తారు. ధనలాభం ఏర్పడుతుంది. ఆకస్మిక ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఓర్పు సహనంతో శుభ ఫలితాలు అందున అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. ఎవరితోనూ వాదోపవాదాలు చెయ్యవద్దు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకుని ముందుకు సాగుతారు. ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. సంఘంలో ప్రముఖుల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది. అదేవిధంగా వ్యాపారంలో వివాదాలకు సంబంధించినటువంటి సమాచారం లభిస్తుంది. వ్యాపారస్తులకు నూతన అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు. సమస్యల నుంచి బయటపడతారు. సోదరులతో స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు. అదేవిధంగా సమస్యలు తొలగున గృహంలో అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుతో అనుకూలత ఏర్పడుతుంది. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలో అందున చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. మిత్రులతో వివాదాలను రాజీ చేసుకుంటారు.